జ్యోతిష్ శాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో ఐదవ రాశి అయినటువంటి సింహరాశి మిత్రులారా, ఈ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు చంద్రాష్టమం పన్నెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఆరు గంటల పది నిమిషాల ఉదయం నుండి పద్నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు తొమ్మిది గంటల ఆరు నిమిషాల ఉదయం వరకు చంద్రాష్టమం ఉంటుంది. ఈ రెండున్నర రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణం చేసేటప్పుడు, సంతకాలు పెట్టేటప్పుడు, ఇతరులతో మాట్లాడేటప్పుడు. మరి అదృష్ట సంఖ్య ఏడు. శనివారం చాలా కలిసి వస్తుంది ఈ నెలంతా కూడాను. పశ్చిమ దిశ ప్రయాణాలు మీకు చాలా అనుకూలం ఇస్తుంది. కార్యసిద్ధి కలిగించే రంగు అనుకుంటే నీలం మరియు నలుపు రంగు చాలా కలిసి వస్తుంది. మరి ఏం చేయాలి? శని ధ్యాన శ్లోకం చదువుకుంటే, పారాయణం చేసుకుంటే మంచిది. నవగ్రహాలకి ప్రతి మంగళవారం, ప్రతి శనివారం ఒక పంతొమ్మిది ప్రదక్షిణలు పంతొమ్మిది వారాలు చెయ్యండి. మీ యొక్క ఇష్టదైవం, కులదైవం దగ్గరికి పోయి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను వెలిగించండి. ఇంకనూ అద్భుతమైనటువంటి ఫలితాలు పొందడానికి అతి శక్తివంతమైనటువంటి నలభై ఎనిమిది రోజులు పూజ చేసిన ఈ కరుంగాలి మాలను ధరించండి. ఇంకనూ మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? కింద నంబర్కి మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారముల దేవాలయం తిరుపతిలో బ్ర‌హ్మ‌శ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు నిర్మించి సమాజానికి అంకితం ఇచ్చారు. మీకోసం, లోకక్షేమం కోసం ప్రార్థన చేస్తాము. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. చంద్రమౌళి వెంకటేష్ శ‌ర్మ గురుస్వామి. నమస్కారం.